అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరిమణులారా, మిత్రులారా, ఈరోజు అకారణంగా ఉగ్రవాదుల దాడి చాలా బాధాకరము, చాలా దుర్మార్గమైనటువంటి అంశం. అది తలుచుకుంటేనే చాలా బాధ అనిపిస్తుంది. మానవత్వ దృక్పథంతో ఆలోచించినట్లయితే అకారణంగా వారు వారిపై కాల్పులు జరిపి వారి ప్రాణాలను బలికొనడం తీవ్ర మనస్తాపానికి కలకలం రేపిస్తూ ఉంది. ఇది సరైనటువంటి విధానం కాదు. మరి ఈ దాడులు జరపటంలో ఇంత పిరికి పంద ఇలాగ అనేక రకాలైనటువంటి మారువేషాలు వేసుకొని, సైనిక దుస్తులు వేసుకొని మీరు ప్రజల్లోకి జనంలోకి సొరపడి అల్లర్లు సృష్టించి మీరు కాల్పులు జరపడం అనేది చాలా సిగ్గుచేటు. అసలు మీరు నీచమైనటువంటి బ్రతుకు అది మీది. మీరు నీచంగా బ్రతుకుతున్న బ్రతుకుని ఒక్కసారి మరి ఏదైతే ఈ దాడులు జరిపినటువంటి మీరు ఒకసారి ఆలోచన చేయండి. అంత నీచానికి ఒడికట్టడం, అంత దారుణానికి దుర్మార్గానికి ఒడికట్టిన నీ బ్రతుకు ఒక బ్రతుక? వాస్తవంగా ఉగ్రవాదులను మట్టు పెట్టాలంటే భారతదేశానికి ఇది ఒక పెద్ద కష్టమేం కాదు. భారతదేశం తలుచుకుంటే పక్కనే ఉన్నటువంటి నీ దేశాన్ని ఏ విధంగా నాశనం చేయగలవు? అగ్గిపెట్టెలాగా ఉన్న నువ్వు మాతో ఛాలెంజా? ఇది సరైనటువంటి పంద కాదు. ఈ పిరికి పంద చర్యను పూర్తిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ విజయనగరం జిల్లా సహాయ కార్యదర్శిగా నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, భారతదేశ ప్రజలందరూ ఐక్యతతో ఇలాంటి సమస్యలను ఎదుర్కోవాలి. ఇలాంటి దాడులు నిర్మూలన చేయాలంటే భారతదేశం ఒక ఐక్యతగా జాతి అంతా కూడా మేల్కొని ఉండాలి. ఈ సందర్భంలో పాకిస్తాన్ కూడా పచ్చి అబద్ధాలు ఆడుతున్నాయి, మాకు సంబంధం లేదు అని. నీకు సంబంధం లేకుండా దాడులు జరుగుతున్నాయా? మరి మీకు సంబంధం లేకుండానే అల్లర్లు జరుగుతున్నాయా? అపాక్షులైనటువంటి వారిని ప్రాణాలు తీశారు కదా, వాళ్ళు ఏం తప్పు చేశారు? వాళ్ళు ఏమైనా మిమ్మల్ని మోసం చేశారా? మీ మీద దాడి చేశారా? దాడికి పని ప్రతి దాడి అనుకోవడానికి అది చేయలేదు కదా. వాళ్ళు పర్యటనకు వస్తే ఏదో పర్యాటక ప్రాంతాల్లో చూసి ఆనందించడానికి వస్తే వాళ్ళ ప్రాణాలనే బలికొన్నారు కదా. సిగ్గే లేదా మీకు అని అడుగుతున్నాం. ఇలాంటి దాడులకు పడినటువంటి వారికి సిగ్గు, లజ్జ, సీము, నెత్తురు ఏమీ లేకుండా మానవత్వాన్ని కోల్పోయి ఈ విధమైనటువంటి చేయటం అనేది ఇది చాలా దుర్మార్గం. ఈ భారతదేశం తలుచుకుంటే.